నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల కోసం Public Authority for Civil Information Sahel యాప్లో కొత్త సర్వీసు, కొత్త సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. కువైట్లో కొత్త ఈ సేవ ప్రారంభించబడింది. ఇది కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క సివిల్ ఐడి కార్డులు, బతాకా కార్డులు ఏవైతే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిగత ఫోటోలను యాడ్ చేయడానికి మరియు అప్డేట్ చేయడానికి అనుమతినిస్తూ ఉందని చెప్పేసి Public Authority for Civil Information అధికారులు దీనిని ప్రకటించడం జరిగింది. అలాగే ఈ యొక్క సేవ మనం చూసుకుంటే సాహెల్ యాప్ ద్వారా కువైట్ దేశంలోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు అందుబాటులో ఉంటుంది. విధానాలను సరళీకృతం చేయడం మరియు అలాగే లావాదేవీలను వేగవంతం చేయడం లక్ష్యంగా కొత్త సేవ ప్రారంభించబడిందని చెప్పేసి కువైట్లోని ప్రజలు ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసులకు రాకుండా ఈ దరఖాస్తును ఆన్లైన్ ద్వారా సమర్పించవచ్చు. దరఖాస్తును సమర్పించడానికి కేవలం 4 దశలనైతే అనుసరించాల్సి ఉంటుంది. మీ మొబైల్లో సాహెల్ యాప్ ఉంటే కానీ దాంట్లో లాగిన్ అయ్యి అలాగే ఇండివిజువల్ సర్వీస్ లేదా పర్సనల్ సర్వీసెస్ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క ప్రొఫైల్ పిక్చర్ మరియు అలాగే దాన్ని అప్డేట్ చేయాలనే సేవ ఉంటుందన్నమాట. దాని మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్లు మీ యొక్క ఫోటో మరియు సివిల్ ఐడి బతాకా ఏదైతే ఉందో దాన్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు లావాదేవీని సమర్పించిన తర్వాత మీకైతే ఒక అప్లికేషన్ నెంబర్ అయితే ఇస్తారన్నమాట. అలాగే ఈ సేవ మనం చూసుకుంటే సమీక్ష మరియు ధృవీకరణకు లోబడి ఉంటుందని చెప్పేసి అప్లికేషన్ ప్రాసెస్ చేయబడిన తర్వాత వినియోగదారులకు వాళ్లకు మెసేజ్ రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో తెలియజేయబడుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. అంటే మీ బతాకాలో పాత ఫోటో ఉంటే కొత్త ఫోటోను మీరు అటాచ్ చేస్తే కానీ కొత్త ఫోటో మీకు అప్డేట్ అయ్యి బతాకా అయితే వస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.